ఆరోగ్య చిట్కాలు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2-3 వెల్లుల్లి రెబ్బలు తింటే రక్తపోటు, కడుపులో మంట, నులి పురుగులు తగ్గుతాయి. కొన్ని స్పాంజీ ముక్కలను నీళ్ళల్లో తడిపి ఫ్రీజర్లో ఉంచండి. చెయ్యి కాలినా లేదా ఏ తలుపు సందులోనో చెయ్యి పడి నలిగినా ఒక స్పాంజీ ముక్కను తీసి అక్కడ ఉంచితే నొప్పి, వాపు వెంటనే తగ్గుతాయి. పళ్ళు వచ్చే ముందు పిల్లలు ప్రతిదాన్ని కొరుకుతూ చిగుళ్ళు నొప్పి పుట్టి ఏడుస్తూ ఉంటారు. నారింజ తొనలోని విత్తనాలను తీసేసి ఆ తొనలను కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి వాటిని పిల్లలకు ఇస్తే ఆ చల్లదనం వారి బాధను పోగొట్టి రిలీఫ్ ఇస్తుంది. వారికి అవసరమైన సి విటమిన్ కూడా లభిస్తుంది. ద్రాక్ష రసాన్ని కొంచెం తేనెలో కలిపి రోజుకు 3 సార్లు తీసుకుంటే దగ్గు, జలుబు నుంచి ఉపశమనం పొందవచ్చు. కాలిన గాయాలకు టూత్పేస్ట్ను రాయడం వల్ల మంట తగ్గడమే కాకుండా గాయం తొందరగా తగ్గుతుంది. కొబ్బరి నూనె, నిమ్మరసం సమపాలల్లో తీసుకొని బాగా కలిపి కొద్దిగా వేడి చేసి నొప్పిగా ఉన్న ప్రాంతంలో మర్దన చేస్తే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. కిడ్నీ వ్యాధుల నివారణకు 2 వంతుల దోసకాయ రసానికి 1 వంతు ద్రాక్ష రసాన్ని కలిపి ఉదయం సాయంత్రం 1 కప్పు చొప్పున తాగి చూడండి. బచ్చలి రసం, అనసరసం సమపాలల్లో తీసుకొని కొంచెం నిమ్మరసం కలుపుకొని తాగితే శరీరంలో వేడి తగ్గుతుంది. తేనెటీగ, కందిరీగ కుట్టినప్పుడు ఉల్లిపాయ రసం రాస్తే వాపు, నొప్పి తగ్గుతాయి. అరికాళ్ళు విపరీతంగా మంట పుడుతుంటే గోరింటాకు కానీ, నెయ్యి కానీ, సొరకాయ గుజ్జు కానీ పూస్తే ఉపశమనం కలుగుతుంది. తులసి ఆకుల రసంలో 1 చెంచా తేనె కలిపి చప్పరిస్తే జలుబు, గొంతు నొప్పి, దగ్గు వెంటనే తగ్గుతాయి. పంటి నొప్పిగా ఉంటే లవంగం చప్పరిస్తే కొంత పంటి నొప్పి తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.